பிரதே விஷ்வசிணை சாட்சிவர்ஜிதேவாட் குணிய பரிபூஜித அன்சுயா లోపలికి రా అప్పికొండ స్వామి నీకు అనుమతి ఇచ్చారా లేదు అనసూయతో కొన్ని మాటలు చెప్పాలి అనసూయ హలో మోయి అనసూయ ఇలా రా నీతో కొంచెం మాట్లాడాలి ఇది మన ఇద్దరికి ఒక అగ్నిపరీక్ష నీ సాయం లేకపోతే నేను ఒక్కడిని ఇది భరించలేను నేను మంచి చేస్తున్నాను చెడు చేస్తున్నానో నాకు తెలియదు మంచి చేస్తున్నానని అనుకుంటాను లేకపోతే ఎవరికి వినబడిన గుడి గంటలు నా ఒక్కడికే వినిపించాలి చెడు చేసిన తక్షణం ఆ గంటలు ఆగిపోతాయని నాకు తెలుసు నేను చాలా బాధ పెడుతున్నాను అనుభవించవలసిన వయసు అడవి కాచిన వెన్నెలు చేస్తున్నాను క్షమించే వాడు కామా ఇది ఎంత కఠినమైన ఈ దారిని మనం వెళ్ళక తప్పదు ఇది ఇది చెప్పడానికే ತಿ ಮಖವಾನುತಃ ಸರದುತ್ರಾ ಅವಪೇಷವಂತೆ ಊರವಸೀ ಓ ಘು ವರವತಿ ಓ ಪು ಗುವನವಸೀ ಅನುಸೂಯ అప్పుడప్పుడు వచ్చిపోతుండమ్మా అలాగే మా అత్తగారిని అడిగి వస్తానండి ఇంటి దగ్గర దింపురా పార్వతి కడుపులో ఉన్నది భైరవమూర్తి బిడ్డే ఇది పరమపాపం అయినా ఈ రుజువులు సాక్ష్యాలు చాలా అంతటా నేను ఎలా కలుగు తీసుకోవటం అప్పికొండ స్వామి కానీ అమ్మవారు కానీ చెప్పేదాకా నేను ఏది చెయ్యను అసాధ్యం కూల్చిన పాపాన్ని నేను ఊడి కట్టుకోలేను మా ఇంట్లో పూజ అలాగా బాగున్నాయి మీ ఇంట్లో కూడా ఎవరైనా పుణ్యాత్ములుంటే మా వారి కష్టాలు కట్టెక్కేవి మా అత్తగారు మాత్రం వారిని కడుపులో పెట్టుకుని కన్నతల్లిలా తల్లిలా కాపాడుతున్నారు లేకపోతే నా పసుపు కుంకుమ లేనాడో మంట కలిసి అంత మాట అనకండి మీకు పిల్లడు పుడితే అన్నీ సర్దుకుపోతాయి మీకు పిల్లలున్నారా సన్యసించిన వారికి పిల్లలు కూడానా అమ్మవారి సేవకే కట్టారు ఏమిటి నన్ను రమ్మన్నావుట లెంగాయ్యతో చెప్పాను నీకు రావాల్సింది తీసుకుని దయచేయి పాపం అక్కుపక్ష వాసుగాడు నాలుగు ముక్కలు నేర్చుకుంటున్నాడని నీకు కన్నెర్రగా ఉందా కన్నెర్రా కడుపు మంట కాదు ఆ వాసుగాడు సాకుతో పార్వతికి నువ్వు అడ్డమైన చెత్త నూరు పోస్తున్నావు అది నోటికి వచ్చినట్టు అలా వాగుతోంది చిన్న పెద్ద లేకుండా ఎదురు తిరుగుతోంది దాన్ని దాని మొగుడిని చిత్తవంత చేశావు ఇప్పుడు అమాయకురాలు సాధిద్దాం అనుకుంటున్నావు అమాయకురాలా దేవాంత కురాలి చిత్రాన్ని అది మొగుడు చాటును ఎన్ని ఆటలైనా ఆడుతుంది ఈ నోటికి వచ్చింది ఇంటి అంటావా ఉన్న మాటే అంటున్నాను వాస్తువుని చూశావుగా వాడు ఎన్ని ఎత్తినా ఒక పిల్లడికి తండ్రి కాగలరా ఆ కడుపు కాలుపులు ఎవరో ఏం తో చెప్పమంటావా లంకలో సీతమ్మ ఉన్నట్టు నీ పంచన ఉన్న పాపానికి ఆ పిల్లకి అంత అపవాదం అంత కడతావా చూస్తే పాపం చుట్టుకుంటుంది నువ్వు చస్తే నిన్ను కుక్కలు కూడా ముట్టుకోక్కల జాతి కనిపిస్తాను చుట్టుపక్కతాను విశ్వాస ఘాత కూడా మళ్ళీ నా దేవుడిలో అడుగు పెడితే నిన్ను నరికి పోగులు పెడతాను ఇదిగో కొంచెం ఆగమ్మా నువ్వు పరశురామయ్య పెళ్ళానేవి కదూ ఎంత ముద్దొస్తున్నావు కట్టుకున్నవాడు అలా కాషాయ బట్టలు కట్టుకు తిరుగుతుంటే నీలాంటి అందగత్తె ఎంత బాధపడుతుందో నాకు తెలుసు నీ అందం వృథా కాకూడదు పైకి వెళ్ళ నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి పూర్వపలికి కొట్టాలి పీనుగా మార్గం చెప్పడానికే వచ్చాను దేవుడి పాపాల పుట్ట దానికి కారణం భైరవ మూర్తి ూర్తి ఏమిటి నీకో విషయం చెప్పాలి నేను అప్పికొండ స్వామిని కలుసుకున్నాను అప్పికొండ స్వామి అవును ఆయన నాకు వేరిచ్చారు అది కడుపులో పిండాన్ని కరిగిస్తుంది అని చెప్పారు ఎందుకు ఇచ్చారు అప్పుడు నాకు బోధపడలేదు అమ్మవారు పాపాలు పెరుగుతున్నాయని చెప్పింది ఆ పాపం ఈ దేవిడిలోనే పెరుగుతుంది అని చెప్పింది అప్పటికీ నాకు అర్థం కాలేదు అదేమిటో ఇప్పుడు నాకు అర్థమైంది ఏమిటి నువ్వు పాపాత్ముడివి నీ పాప ఫలితం నీ కోడలి కడుపులో పెరుగుతుంది దాన్ని నాశనం చెయ్యాలి ఇది అప్పికొండ స్వామి ఉద్దేశం అమ్మవారి ఆదేశం నువ్వు ఒప్పుకుంటావా ఎలా ఎలా ఒప్పుకో నేను పాపాత్ముణ్ణి కానీ ఓ కడుపులో పెరుగుతున్న బీజాన్ని నెర్దోక్షణ్యంగా ధర్మ సంరక్షణలో దాక్షిణ్యానికి తావులేదు ఆ కడుపులో ఉన్న నీ పాపం నిర్మూలం కాకపోతే నువ్వు అధోగతి పాలవుతావు నన్ను రక్షించు నన్ను రక్షించు నీకు కావలసినంత సొమ్మిస్తాను నన్ను రక్షించు నాకేం అక్కర్లేదు నేనేది చేసినా ధర్మం కోసం చేస్తాను నిన్నే కాదు అందరినీ రక్షిస్తాను అందరినీ రక్షిస్తాను ముద్రపోతున్నావాసుమనీ ఇచ్చాను ऐलप के है सर्व मंत्र आत्मिक है सर्व मंत्र सर्व शक्ति सर्व वर्ण सर्व रूप है जगन पाहिमाम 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 देवी तुम्हें नमो देवी नमो देवी इधर कौन

నేనేం పాపం చేయలేదే పార్వతి బాబు మా వాసుని దీవించండి పాపం చాలా బాధలు పడ్డాడు వాసునే కాదు భారీ అభర్తలిద్దరినీ దీవిస్తాను ఏకాంతంలో నమస్కారం భవిష్యత్తు బాగుంటుంది మీ కాపురం అన్యోన్యంగా ఉంటుంది తీర్థం పిలుస్తారు సహజంగా స్త్రీ మాత్రమూర్తి కనుక ఓంకార పంజరుషుకీం

కొన్ని ప్రశ్నలు వేయకూడదు కొన్ని సమాధానాలు చెప్పకూడదు నీకు భర్తక్షేమం అక్కర్లేకపోతే వెళ్ళిపోతాను ఆగండి ఆ తీర్థం పుచ్చుకుంటాను కానీ ఆయన కళ్ళకి ఎందుకు రాశారు దయచేసి చెప్పండి ఇది మీ మంచి కోసమే కానీ ఇందులో నాకేమీ స్వార్థం లేదు అతని కళ్ళ ముందు ఉన్న చీకటిని తొలగించడానికే అలా చేశాను ಮಹಾತಾ ಮಾತಂಗಿ ಮಾತ ಪತಂಗೀ ಮಧುಶಾಲಿ ಕುತ್ ಕಟಾಕ್ಷೇ ಕಲ್ಯಾಣ ಕದಂವನವಾಂಡಸ್ವಾಮಿ ఏ కోపం చల్లారిపోయినట్టేనా నువ్వెలా నవ్వొ గలుగుతున్నావ్ నీ పాపాల మూలంగా పతనమైన వాళ్ళ మీద నీకు చాలి దయలేదా నువ్వు బాగా అలిసిపోయినట్టున్నావు ఇంటికి వెళ్ళి విశ్రాంతి తీసుకో నీకెప్పుడైనా ఏదైనా సొమ్ము కావాల్సి వస్తే కాకి చేత కబరం పంచు కావాల్సినంత పంపిస్తాను ఆవేశపడకు పాపాత్ముడిని నేను కాదు వాసుకి జన్మనిచ్చిన వాడు పాపాత్ముడు పార్వతి కడుపులో బీజం నాటినవాడు పాపాత్ముడు కాదు మొదటిది మా అన్న రెండవది వాసు పార్వతి కడుపులోని బిడ్డకు వాసుయే తండ్రి చేసింది నీకు తెలుసు నాకు తెలిసింది నీకు తెలియదు నాకు బిడ్డ లేరు ఇక పుట్టరు నాకు ఆ యోగం లేనప్పుడు ఈ వాసుగాడికి పుట్టబోయే బిడ్డని నెత్తి నెక్కించుకుని ఆస్తిని అంతా కట్టబెడతాననుకున్నావా కాగల కార్యం గంధర్వుల చేత చేయించాను పో చేశాడు అహంకారంతో ఆ భైరవమూర్తి మాటలు నమ్మి గురం చేశాడమ్మా ఎక్కడున్నావు తల్లి గర్భాన్ని కాపాడే పాయం చెప్ప తల్లి రామ దర్శనం నమ్మకం నమ్మకుండా హతాశం చేయకు ఆ తోలే కర్దే విజయనగరం నుంచి ఎవరో ధనవంతుడు వచ్చాడు రోజంతా నీకోసం కాచుకొని ఉన్నాడు ఎవరి దగ్గర నుంచి ఏమీ పుచ్చుకోకూడదు ఎవ్వరికి అందనంత ఎత్తుకి ఎదిగిపోయాడు ఈ వేళ ఏమిటో అదోలా ఉన్నాడు నాకు మరే ఉద్దేశం సరేలే వెళ్ళి పడుకోండి అనసూయ భగవంతుడు నీ మీద చాలా బరువు పెట్టాడమ్మా నువ్వు ఒక మహాత్ముడి పెళ్ళానివి నువ్వు పవిత్రంగా ఉంటూ నీ భర్తను కూడా పవిత్రంగా ఉంచాలమ్మా అతనికి ఏం కావాలో చూడు ఆవిడికి ఆ తీర్థం ఇచ్చాను రోజుకి పార్వతికి పాత బీజం నాశనం చేయడానికి చేశాను చేశాను అమవర్తి పిల్ల அம்மாரி அம்மாரி மதால கேமரா మాతంగ కన్య అమ్మను శాశ్వరాని మాతంగ కన్య అమ్మను శాశ్వరాని ఏమండి ఏమిటి వదలండి అదే పని చేయకుండా ఉంటాలంటే ఇది ఒకటే దారి Oh, my మరో పాపంతో తాగించుకుంటాను రా నా ఉమ్మేస్తారు అయ్యండి మీ కాళ్ళు పట్టుకుంటారండి పోతుంది మీరు మీరు పవిత్రంగా ఉండండి పవిత్రంగా వినపడటం లేదు అనుసూయ అనసూయ గంటలు వినపడటం లేదు అనసూయ గంటలు వినబడడం లేదు పార్వతి పిల్లడికి ప్రమాదం లేదు అనసూయ అనసూయ Denne søya